గిరిజన వీరుడు, పోరాట ప్రతిమకు స్ఫూర్తిదాత బిర్సా ముండా జయంతిని JanjatiyaGauravDiwas గా జరుపుకుంటున్నారు. దేశానికి స్వాతంత్రం వచ్చి 75 ఏళ్లు పూర్తయిన సందర్భంగా గిరిజన స్వాతంత్ర సమరయోధుల గౌరవార్థం, అలాగే గిరిజనుల సంక్షేమానికి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలపై తగిన ప్రచారం కల్పించేందుకు ఆదివాసీ నాయకుడు బిర్సా ముండా జయంతి అయిన నవంబర్ 15ను జనజాతీయ గౌరవ్ దివస్గా కేంద్రం ప్రకటించింది. మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఆదివాసీల ఆరాధ్యుడిగా, వారి హక్కుల పోరాట స్ఫూర్తి ప్రదాతగా గుర్తింపు పొందిన బిర్సా ముండా 1875 1900 సంవత్సరాల మధ్య బ్రిటిష్ పాలకులను గడగడలాడించాడు. 19వ శతాబ్దపు చివరి రోజుల్లో 22 ఏళ్ల వయసులోనే బీహార్, జార్ఖండ్ అటవీ ప్రాంతాల్లో బ్రిటిష్ వారిపై జరిపిన మిలీనేరియన్ ఉద్యమానికి సారథ్యం వహించాడు ఈ గిరిజన వీరుడు. బ్రిటిష్ వారి నుండి పన్ను మాఫీ కోసం ఉద్యమాన్ని ప్రారంభించిన బిర్సా ముండా 1895లో అరెస్టయ్యాడు. 2 ఏళ్లు జైలు శిక్ష అనుభవించాడు. ఆ తర్వాత 1897 1900 సంవత్సరాల మధ్య ముండా తెగలకు బ్రిటిష్ సైనికులకు మధ్య యుద్ధాలు జరిగాయి. ఈ క్రమంలో 1900 సంవత్సరం ఫిబ్రవరి 3న బ్రిటిష్ వారు ముండాను తిరిగి అరెస్ట్ చేశారు. రాంచీలో జైలు శిక్ష అనుభవిస్తూ అదే సంవత్సరం జూన్ 9న బిర్సా ముండా తుదిశ్వాస విడిచారు. ఆంగ్లేయులపై తన వీరోచిత పోరాటం ద్వారా బిర్సా ముండా భారత స్వాతంత్రోద్యమ చరిత్రలో ఒక ప్రముఖ వ్యక్తిగా నిలిచిపోయాడు. పార్లమెంట్లోని సెంట్రల్ హాల్లో ఆయన చిత్రపటం ఉంది. ఈ విధంగా గౌరవం అందుకున్న ఏకైక ఆదివాసీ నాయకుడు బిర్సా ముండా. అలాగే రాంచీలోని విమానాశ్రయానికి బిర్సా ముండా విమానాశ్రయంగా పేరు పెట్టారు. ఆనాటి నుంచి అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంటున్న గిరిజనుల సంక్షేమం, సాధికారత కోసం కేంద్రం విస్తృత చర్యలు తీసుకుంటోంది. ఈ క్రమంలో 2013 2014 తర్వాత గత 10 ఏళ్లలో ఎస్టీల అభివృద్ధికి కార్యాచరణ ప్రణాళిక కోసం నిధులను కేంద్రం 5 రెట్లు అంటే ఈ ఏడాదికి 1.23 లక్షల కోట్లకు పెంచింది. దాత్రి అబ్జన్ జాతీయ గ్రామ ఉత్కర్ష అభియాన్ పథకం ద్వారా 63,000 గ్రామాల్లో సుమారు 5 కోట్ల గిరిజనుల ఆర్థిక, సామాజిక స్థితిగతులు మెరుగుపడ్డాయి. గిరిజనులకు సంపూర్ణ సాధికారత కల్పించే లక్ష్యంతో సుమారు 80,000 కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో అమలవుతున్న ఈ పథకం గిరిజన ప్రాంతాల్లో సమూల మార్పులకు నాంది పలికింది. పీఎం జన్మాన్ పథకం ద్వారా మారుమూల ప్రాంతాల్లోని గిరిజనులకు ఇల్లు, రక్షిత నీరు, పారిశుద్ధ్యం, ఆరోగ్య సదుపాయాలు అందుబాటులోకి వస్తున్నాయి. దాదాపు 45 లక్షల గిరిజన కుటుంబాలకు ఈ పథకం ఒక వరంగా మారింది. గిరిజన విద్యార్థుల కోసం దేశవ్యాప్తంగా ఏకలవ్య పాఠశాలను కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తోంది. గిరిజన విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తును కల్పిస్తున్న ఈ పాఠశాలలు ప్రస్తుతం దేశంలో 476 ఉన్నాయి. అలాగే మొట్టమొదటిసారిగా కేంద్రం గిరిజన విద్యార్థులకు ఉపకార వేతనాలను పెద్ద సంఖ్యలో ఇస్తోంది. దీంతో గత 10 ఏళ్లలో 30 లక్షల మంది విద్యార్థులు 17,000 కోట్ల రూపాయల మేరకు స్కాలర్షిప్లు పొందారు. కేంద్రం తీసుకున్న మరో చారిత్రక నిర్ణయం ద్వారా దేశవ్యాప్తంగా 3,900 వన్ ధన్ వికాస్ కేంద్రాలు ఏర్పాటయ్యాయి. వీటి ద్వారా సుమారు 12 లక్షల గిరిజన ఔత్సాహికవేత్తలకు వనరులు, శిక్షణ అందుతూ వారు ఆర్థికంగా పరిపుష్టి సాధించగలుగుతున్నారు.
అలాగే గిరిజన స్వాతంత్రోద్యమ వీరులను సముచితంగా గుర్తించేందుకు కేంద్రం దేశవ్యాప్తంగా వారి గౌరవార్థం 10 మ్యూజియంలను ఏర్పాటు చేసింది. మొట్టమొదటిసారిగా గిరిజన వీరుల గాథలను స్మరిస్తూ సంస్కృతి వారసత్వాన్ని పరిరక్షించడంలో వారి కృషిని కీర్తిస్తున్నారు. ఇవన్నీ ఒక ఎత్తైతే భారతదేశ తొలి గిరిజన రాష్ట్రపతిగా ద్రౌపది ముర్ము అత్యున్నత స్థానాన్ని అధిరోహించి దేశంలోని గిరిజన సముదాయాల ఆశ, అవకాశాలకు ప్రతీకగా నిలిచారు. జనజాతీయ గౌరవ్ దివస్ జరుపుకుంటున్న వేళ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఆదివాసీ నాయకులు భగవాన్ బిర్సా ముండాను స్మరిస్తూ తమ అభిప్రాయాలను దూరదర్శన్కు వెల్లడించారు. Bureau report, Doordarshan news.